ఆర్థికంగా మీరు వాళ్ళని ఆదుకున్న వాళ్ళు అవుతారు. దీన్ని మీరు వేరే రకంగా భావించకుండా మన బాధ్యతగా ఒక మనకు దేవుడి అవతారం ఇచ్చిండు, ఈ అవకాశం ఇచ్చిండని వాళ్ళతో
నడపొద్దు. తర్వాత సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొద్దు. సెల్ ఫోన్ అంటే మా ఫోన్లు మాట్లాడుకుంటూనే సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తుంటారు. తర్వాత ఏముంటుంది, ఇంకోటి ఒక ఆటోలో పది పది ఇరవై ఇరవై మంది కూర్చొని పోతుంటారు. ఆటో బోల్తా పడ్డది అనుకో, అందరు కాళ్ళు చేతులు ఇరిగిపోతాయి, పెట్రోల్ ఖర్చు ఉంటుంది. అందుకొరకే అటువంటి అవి అట్లా కూడా మనం అవకాశం ఇవ్వద్దు. అందరు కంపల్సరీ హెల్మెట్ వాడాలి, తాగి వాహనాలు నడపొద్దు.
Thank you. ఇక్కడికి వచ్చిన అందరు కూడా, అంటే ఇప్పటివరకు చెప్పిన అందరికీ సగం సగం వినిపించినట్టుంది. వికారాబాద్ జిల్లా పోలీసుల తరఫున ధన్యవాదాలు, ఎస్పీ మేడం తరఫున ధన్యవాదాలు. ఇక ముఖ్య కార్య
గౌరవ మీ మన పరిగి డిఎస్పీ గారు, కొడంగల్ సిఐ గారు, పరిగి సిఐ గారు సంతోషం. మన పాత్రికేయ మిత్రులు కూడా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, ముఖ్యంగా మా ఆపరేషన్ ముస్కాన్ ఎస్ఐ జయపాల్ రెడ్డి వారి సిబ్బంది, మా పోలీస్ సిబ్బంది, మీ అందరికీ చాలా సంతోషం. ఒక మన మహిళా మహిళలు కూడా దీనిలో పాల్గొంటున్నారు మన స్టాఫ్. ఓకే, చాలాసేపు అయింది, లేట్ అయిపోయింది. ఆ లేట్ అయినా మీరు ఈ విషయాన్ని గ్రహిస్తారని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఎందుకు ఎంతసేపు మీకు ఇంత ఇక్కడ కూర్చున్నందుకు మీ అందరికి తెలుసు, సమాజంలో ప్రతి వ్యక్తి కూడా సమానమైన హక్కు, సమానమైన జీవితం, సమానమైన అవకాశాలు ఉండాలి. మనకు పుట్టుకతో కొంతమంది అట్ the same time ఎప్పుడైతే చట్టాన్ని మీరు అతిక్రమిస్తారో, లేకుంటే చట్టాన్ని గౌరవించరో, చట్టం పని చేసుకుంటూ పోతుంది, తర్వాత కేసులు అవుతాయి. మేము చూస్తూ ఉన్నాం, రోజు రోజు మాకు ఫోన్లు వస్తూ ఉన్నాయి, తాండూరు నుంచి అక్కడి నుంచి అంతా ఫోన్లు వస్తూ ఉన్నాయి. సో లేదు కుదరదు అంటే ఇబ్బంది పడతారు. సో మీరందరూ ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు మీతో అందరితో ఇంటరాక్ట్ అయినందుకు చాలా సంతోషం. దీన్ని తప్పకుండా మన జిల్లా అనుకోండి, లేకుంటే ఈరోజు కలెక్టర్ గారు, ఎస్పీ మేడం కూడా చాలా యాక్షన్ తీసుకోమంటున్నారు. గతంలో సంవత్సరానికి రెండుసార్లే ఉండేది, బట్ ఇప్పుడు సంవత్సరం మొత్తం కంటిన్యూ ఉంటుంది. మీరు మా మీ మీ మనసులో ఉంటే దయచేసి ఏదో వన్ మంత్ టెంపరీ ఏదో ఇట్లా పోలీసులు రాగానే కొద్దిసేపు పక్కన పెడదామంటే అది తీసేయండి. ఒక బాధ్యత గల వ్యక్తిగా, ఒక బాధ్యత గల పౌరునిగా మీరు కూడా భాగస్వాములై ఈ ఆపరేషన్ ముస్కాన్ని మాకు కోఆపరేట్ చేస్తారని, వెట్టి చాకిరి నిర్మూలన అనుకోండి, బాల కార్మికులను పనిలో పెట్టుకున్నాను అనుకోండి, అవి దయచేసి నిర్మూలనలో మీరు కూడా భాగస్వామ్యం అవుతారని మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు తీసుకున్నాను. Thank you. జై హింద్.
చేస్తున్నాము, ఏదో పది మందికి పని కల్పిస్తుంటే వీళ్ళు వచ్చి ఊకే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, కేసులు చేస్తున్నారు, ఇది అసలు ఇది ఎందుకు తప్పు ఎందుకు అని మనసులో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇక్కడ? ఎవరు లేరా? అందరికి తెలుసా? అదే మరి అడగ, అందుకే అడుగుతున్నా నేను. కదా, ఇప్పుడు బండి మోటార్ సైకిల్ ఉంటుంది మనకు, కారు ఉంటుంది, రోడ్డు మీద పోయి నడపాలంటే లైసెన్స్ ఉండాలా వద్దా? ఉండాలా? మరి అది కూడా అవగాహన లేదంటే ఎట్లా?
రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటుంది. ఎందుకు? సమాజంలో అందరూ ఒక బానిసలాగా మనం చూస్తాం. పుట్టుకతో బానిస కాదు, కాకపోతే అంత అతని ఆర్థిక పరిస్థితుల్లో అతను బానిస ఉండొచ్చు. ఒక బాధ్యత గల మనం, మనకు దేవుడు అంతంత తెలివిచ్చిండు, మనకు అంత ఆర్థికంగా బాగున్నాం కాబట్టి ఈరోజు మనం తెల్లగా పుల్లగా కార్లు, సైకిల్ మోటార్లు మనకు మనకు మనం అనుకున్న విధంగా మనం ఎంజాయ్ చేస్తున్నాం. కానీ ఈరోజు ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకి ఎవరు దేవుడి దిక్కు అనే విధంగా ఈరోజు ప్రభుత్వమే ఒక చట్టాన్ని తయారు చేసి దాన్ని ఈరోజు దాన్ని అమలుపరిచి వాళ్ళని కూడా సమాజంలో సమాన హక్కులు కలిగించే విధంగా, ఎందుకంటే ముందుండే వ్యవస్థ మీ అందరికీ తెలుసు, పోలీస్ వ్యవస్థ ఓ నమ్మకమైన బాధ్యత గల ఒక వ్యవస్థని ముందుండి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తుంది. అందరినీ మిమ్మల్ని అందరినీ ఏదో బాధ పెట్టాలి, కేసులు పెడితే ఏదో మాకేం కిరీటం రాదు, లేకుంటే మాకేం మాకు అవార్డ్స్ రివార్డ్స్ రావు. బట్ చట్టాన్ని అమలుపరచాలి కాబట్టి దాన్ని నిజంగా ఇబ్బంది పెట్టాలంటే దాంట్లో పది సంవత్సరాల శిక్ష గల సెక్షన్లు కూడా ఉంటాయి. కానీ గవర్నమెంట్ ఆ విధంగా కఠినమైన శిక్షలు అమలుపరిచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం లేదు. వాళ్ళలో మార్పు తీసుకోవాలంటే మీరే ఒక ఒక తండ్రిగా, ఒక అధికారిగా, లేకుంటే అతనికి ఒక పెద్ద దిక్కుగా మీరు ముందుండి వాళ్ళని తీసుకొచ్చి మీరు మనం పనులు తీసుకోవచ్చు. అది కూడా మనకు అవస్థే. ఇప్పుడు ఈరోజు ఒక ఇల్లు కట్టాలంటే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఈ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ అవసరం అన్నట్టు. సో వాళ్ళని మీరు తీసుకొచ్చినప్పుడు ఇంతకుముందు మా ఆఫీసర్స్ మీకు చెప్పిండ్రు, ఇప్పుడు మన డిఎస్పీ గారు చెప్పారు, నడవాలి వ్యవస్థ, నడవాలి మీ వ్యాపారం నడవాలి. At the same time D S P గారు చెప్పినట్టుగా ఒక వెహికల్ నడపాలంటే లైసెన్స్ ఉండాలి. నువ్వు బిజినెస్ పెట్టుకోవాలంటే నువ్వు బిజినెస్ పెట్టు, అట్ the same time ఆ చిన్నపిల్లల భవిష్యత్తు ఆ వయసులో ఆ టైంలో వాళ్ళని సరైన మార్గంలో సరి అయిన దారిలో పెట్టుకుంటే భవిష్యత్తులో వాడు లేబర్ లైఫ్ అంతా మనకి లేబరే ఉండిపోతాడు. దానివల్ల మన రాష్ట్రానికి, మన దేశకి, మన దేశానికి, మన ఆర్థిక వ్యవస్థకు ఒక గుదిబండగా, ఒక బరువుగా తయారవుతాడు. అదే చదువుకుంటే ఒక ప్రయోజకుడు అయితే, మంచి టెక్నికల్ తయారైతే, ఒకడు ఒకడు చేసే ఒక మంచి స్కూల్లో కానీ మీకు తోచిన, మీకు అనుకూలమైన, లేకుంటే మీకు దగ్గర పట్ల ఏ అవకాశం ఉందో వాళ్ళని చదువులో కానీ, మంచి స్కూల్లో కానీ, లేకుంటే మంచి చిన్నపాటి దాంట్లో వాళ్ళని.